Friends, welcome back to our channel. గురుకుల ఉద్యోగాలకు సంబంధించిన మరొక బిగ్ అప్డేట్ అయితే వచ్చేసింది. ఈ నెల నైన్టీన్త్ ట్వంటీ డేట్లలో డిఎల్కు సంబంధించిన వెరిఫికేషన్ నిర్వహించిన గురుకుల నియామక సంస్థ డిఎల్ అన్ని సబ్జెక్టులకు సంబంధించిన వన్ ఇస్ట్ వన్ ఫలితాలను తాజాగా అయితే విడుదల చేసింది. మీరు స్క్రీన్ పైన చూడవచ్చు, డిఎల్ సెలక్షన్ లిస్ట్ ఇది. ఓకేనా? Notification number one by twenty twenty three dated fifth April twenty twenty three provisional selection list notification అని ఇవ్వడం జరిగింది. సో మనకు చూసుకున్నట్టయితే డిగ్రీ లెక్చరర్కి సంబంధించి నైన్టీన్త్ ట్వంటీ డేట్లలో సర్టిఫికేట్ వెరిఫికేషన్తో పాటు డెమోను టీఆర్ఏఆర్బి నిర్వహించింది. సో తాజాగా సబ్జెక్ట్ వైజ్ సెలక్షన్ లిస్ట్ అయితే అనౌన్స్ చేయడం జరిగింది. మీరు స్క్రీన్ పైన చూడవచ్చు, సెలక్షన్ లిస్ట్ ఇది. తెలుగుకు సంబంధించిన సెలక్షన్ లిస్ట్ ఇది. హాల్ టికెట్ నెంబర్ ఇవ్వడం జరిగింది. పక్కన రీమార్క్స్ కూడా ఇచ్చారు. సో టోటల్గా తెలుగు నుంచి ఫార్టీ సెవెన్ మెంబర్స్ సెలెక్ట్ అయినారు డిఎల్ తెలుగుకు. నెక్స్ట్ ఇంగ్లీష్ సంబంధించి చూసినట్టయితే సో టోటల్గా మనకు ఫిఫ్టీ సిక్స్ మెంబర్స్ అయితే డిఎల్ ఇంగ్లీష్కు సెలెక్ట్ అయ్యారు. ఓకేనా? నెక్స్ట్ అదేవిధంగా డిగ్రీ లెక్చరర్స్ మ్యాథ్స్ సంబంధించి చూసుకున్నట్టయితే టోటల్గా మనకు ఫిఫ్టీ మెంబర్స్ డిఎల్ మ్యాథ్స్ వచ్చేసి ఫిఫ్టీ మెంబర్స్ అయితే సెలెక్ట్ అయి ఉన్నారు. సో ఈ విధంగా ప్రతి సబ్జెక్ట్ సంబంధించిన సెలెక్షన్ లిస్ట్ అయితే మనకు అందుబాటులో రావడం జరిగింది. హాల్ టికెట్ నెంబర్ అయితే ఇవ్వడం జరిగింది, చెక్ చేసుకోండి. డిఎల్లో సెలెక్ట్ అయి ఉన్న ఆస్పిరెంట్స్ అందరూ కూడా వన్స్ అగైన్ Telugu education తరపు నుంచి కంగ్రాచులేషన్స్ ఫ్రెండ్స్. ఓకేనా? సో మరికొన్ని గంటల్లోనే జేఎల్కు సంబంధించిన వన్ is to one ఫలితాలు విడుదలయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈరోజు అయితే మనకు టీజీటీకి సంబంధించిన సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే పూర్తయింది. సో వారికి సంబంధించిన ఫలితాలు కూడా త్వరలోనే రాబోతున్నాయి. మొత్తంగా మనకు మార్చి రెండున డిఎల్ జేఎల్తో పాటు టీజీటీకి సంబంధించిన అపాయింట్మెంట్స్ అయితే సీఎం చేతుల మీదుగా ఇవ్వబోతున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇది మనకు డిఎల్కు సంబంధించిన వన్ ఇస్ట్ వన్ ఫలితాల అప్డేట్ అనమాట. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరొక ఇంపార్టెంట్ అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్.